అమరావతి రాజధానిలో పెనుమాక గ్రామాన్ని మనం చూస్తున్నాం. పెనుమాక మెయిన్ రోడ్ ఇది. ఇక్కడ రైతులు ఎక్కువ మనకు కనిపిస్తూ ఉంటారు. ఒకప్పుడు కల్లం పానకాల రెడ్డి గారు ఈ గ్రామాన్ని బాగా అభివృద్ధి చేశారని చెప్తారు. వ్యవసాయం ప్రధాన వృత్తిగా ఈ గ్రామంలో రైతులు చేస్తూ ఉంటారు. ఎక్కువ వరి, అరటి పంటలు పండుతూ ఉంటాయి ఈ గ్రామంలో. ఈ మెయిన్ రోడ్నే వెళ్ళిపోవచ్చు అనమాట ఇట్లా పెనుమాక మెయిన్ రోడ్. ప్రస్తుతం ఇది సిఆర్డిఏ పరిధిలో ఉంది, అమరావతి పరిధిలోకి వస్తుందన్నమాట పెనుమాక గ్రామం. ప్రక్కనే కృష్ణాయపాలెం వెళ్ళిపోవచ్చు అనమాట. పెనుమాక గ్రామం నుంచి కృష్ణాయపాలెం వెళ్ళిపోవచ్చు. ఈ మెయిన్ రోడ్నే ఇటుగా వెళ్ళినట్లయితే మనం హైకోర్టు, సచివాలయం వెళ్ళిపోవచ్చు ఈ రోడ్నే. విజయవాడ నుంచి అమరావతి వెళ్ళే బస్సు కూడా ఇటు నుంచే వెళుతుంది. పెనుమాక మీదుగా ఉండవల్లి, పెనుమాక మీదుగా వెంకటపాలెం, తుళ్ళూరు సచివాలయం వెళ్ళిపోయింది. ఇది high court road, Andhra Pradesh high court road వెళ్ళిపోవచ్చు ఇక్కడ నుంచి. పెనుమాక మెయిన్ రోడ్ క్రాస్ నుంచి డైరెక్ట్గా మనం కృష్ణాయపాలెం శివారు ప్రాంతంలోకి వెళ్ళిపోవచ్చు. ఇవన్నీ పొలాలు, అరటి తోటలు ఇవన్నీ కనిపిస్తూ ఉంటాయి చూడండి. పెనుమాక గ్రామం దాటంగానే శివారు ప్రాంతంలో అరటి తోటలు ఎక్కువగా మనం చూడొచ్చు. పెనుమాకలో రామాలయం ఉంది, శివాలయం ఉంది. పెనుమాక ప్రత్యేకత ఏమంటే పంతొమ్మిది వందల యాభై ఐదో సంవత్సరంలో మంగళగిరికి రెండవ ఎమ్మెల్యేగా గెలుపొందిన శ్రీ మేకా కోటిరెడ్డి గారు ప్రముఖ స్వాతంత్ర సమరయోధులు. మేకా కోటిరెడ్డి గారు పంతొమ్మిది వందల యాభై ఐదులో మంగళగిరి శాసనసభ్యులుగా గెలుపొందారు. అది పెనుమాక గ్రామ ప్రత్యేకతగా మనం చెప్పుకోవచ్చు. మరో విశేషం ఏంటంటే ఈ గ్రామం శివారు ప్రాంతంలో కృష్ణాయపాలెం పెనుమాక మధ్య ఈ పొలాల ప్రాంతంలో శివారు ప్రాంతంలో శ్రీ వైష్ణవ దివ్య మహాక్షేత్రం కనిపిస్తుంది మనకు చూడండి. ఇది రామానుజ స్వామివారు ముప్పై మూడు అడుగుల విగ్రహం ఉంటుంది ఇక్కడ. వైష్ణవ దివ్య మహాక్షేత్రం పెనుమాక. ఈ క్షేత్రానికి దూర ప్రాంతాల నుంచి చాలామంది వస్తూ ఉంటారు. అమరావతి రాజధాని చూసేవారు అందరూ కూడా ఈ వైష్ణవ మహాదివ్య క్షేత్రాన్ని చూడటానికి వస్తూ ఉంటారు. ఎందుకంటే విజయవాడ అమరావతి మార్గ మధ్యంలో ఈ పెనుమాక ఉంది కాబట్టి ఈ స్వామివారిని చూసి వెళ్తూ ఉంటారు ఇటేపు.
చాలా అభివృద్ధి చేశారు ఇటీవల కాలంలో. ఇది పెనుమాక పొలాలు, కృష్ణాయపాలెం పొలాల్లో ఈ శివారు ప్రాంతంలో మనం చూడవచ్చు అన్నమాట. ఈ రోడ్ని వెళ్తే మనం కృష్ణాయపాలెం వెళ్ళిపోతాం. కృష్ణాయపాలెం దాటాక మందడం, వెంకటపాలెం, మందడం, ఇలా అమరావతి వెళ్ళిపోవచ్చు అన్నమాట. ఇవన్నీ కృష్ణాయపాలెం పొలాలు. కృష్ణాయపాలెం ప్రత్యేకత కూడా మనం ఒకటి చెప్పుకోవచ్చు. కృష్ణాయపాలెనికి మాజీ శాసనసభ్యులు నిమ్మగడ్డ రామ్మోహన్ రావు గారు జన్మించిన ప్రాంతం అది. సిపిఎం రైతు నేత, రాష్ట్ర రైతు నేతగా ఎదిగిన శ్రీ నిమ్మగడ్డ రామ్మోహన్ రావు గారు మంగళగిరి ఎమ్మెల్యేగా పనిచేశారు. వారి జన్మస్థలం కృష్ణాయపాలెం. ఈ గ్రామానికి ప్రత్యేకతగా మనం చెప్పుకోవచ్చు. అంటే పెనుమాకలో ఒక ఎమ్మెల్యేగా గెలిచారు ఒకరు, కృష్ణాయపాలెంలో ఒకరు ఎమ్మెల్యేగా గెలిచారు. ఈ విధంగా రెండు గ్రామాలు కూడా ఎమ్మెల్యే రేంజ్కి ఎమ్మెల్యేలని అందించిన గ్రామాలుగా మనం చెప్పుకోవచ్చు. మంగళగిరి శాసనసభ్యులుగా రెండు గ్రామాల నుంచి కూడా వచ్చి ఇద్దరు రైతు నాయకులే. ఈ విధంగా మంగళగిరి అభివృద్ధికి వారి వారి కృషిలో వారి వారి పార్టీలతో కృషి చేశారని చెప్తారు. ఇద్దరు రైతు నాయకులే, అది విశేషం. ప్రస్తుతం పెనుమాక, కృష్ణాయపాలెం రెండు గ్రామాలు కూడా అమరావతి రాజధాని పరిధిలో ఉన్నాయి కాబట్టి సిఆర్డిఏ పరిధిలో డెవలప్మెంట్లో ఉన్నాయన్నమాట. ప్రస్తుతం రెండు గ్రామాలు కూడా సిఆర్డిఏ పరిధిలో ఉన్నాయి. ఇది ప్రత్యేకత. ఏదైనా సరే రెండు గ్రామాలు కూడా ప్రక్కనే ఉండటం వల్ల, కృష్ణానది సమీపంలో ఉండటం వల్ల కృష్ణానది తీరంలో పెనుమాక గ్రామం కనిపిస్తుంది. ఈ ప్రక్కనే కృష్ణాయపాలెం మనం చూస్తున్నాం ఇప్పుడు. ఈ పొలాలు కూడా సరిహద్దుల దగ్గరగా ఉంటాయి. చూడండి, ఈ వంతెన చూడండి, వంతెన శిథిలమై కనిపిస్తుంది చూడండి. ఇక్కడ పెనుమాక శివారు కృష్ణాయపాలెం వంతెన ఇది. ఈ రోడ్డునే అమరావతి బస్సులన్నీ వస్తూ ఉంటాయి. కానీ ఈ వంతెనని ఎవరు పట్టించుకోలేదని ఇక్కడ రైతులు చాలామంది చెప్తున్నారు. అతి ప్రాచీనమైన వంతెన ఇది. పొలాలకి నీరు కోసం వంతెన అనమాట ఇది. చిన్న వంతెన అయినప్పటికీ కూడా శిథిలమై కనిపిస్తుంది. ఈ వంతెన కూడా మరమ్మతులు చేయించాలని స్థానిక రైతులు చాలామంది కోరుతున్నారు. చాలా కాలం నుంచి ఈ వంతెన ఈ విధంగా పెండింగ్లో ఉంది, అభివృద్ధికి నోచుకోలేదు. ఇటు నుంచి చాలా వాహనాలు వెళ్తూ ఉంటాయి నిత్యం. అమరావతి వెళ్ళే వారు అందరూ కూడా ఈ రోడ్డునే వెళ్తూ ఉంటారు ఎక్కువ మంది. కృష్ణాయపాలెం, ఇక్కడ నుంచి కృష్ణాయపాలెం మనం చూడవచ్చు. పేరు కృష్ణాయపాలెం అయినప్పటికీ కూడా చిన్న గ్రామం ఇది. చిన్న గ్రామం అయినా సరే పెద్ద రైతులు చాలామంది ఇక్కడ ఉన్నారు. అభ్యుదయ రైతులు ఉన్నారు, కార్మికులు ఉన్నారు. ఏదైనా సరే ఒక సంఘీభావంగా రాజధానికి మద్దతు ప్రకటించిన రైతుల్లో కృష్ణాయపాలెం రైతులు కూడా చెప్పుకోవచ్చు మనం ప్రత్యేకంగా. ప్రణమా పెనుమాక రైతులు, కృష్ణాయపాలెం రైతులు, ఇట్లా అన్ని ప్రాంతాల నుంచి ఇరవై ఐదు గ్రామాల నుంచి రైతులు రాజధానికి సహకారం అందించారని చెప్పుకోవచ్చు.
ఏదైనా భవిష్యత్తులో అమరావతి అభివృద్ధి చెందే నగరంగా పెనుమాక, కృష్ణాయపాలెం రెండు గ్రామాలు కూడా అభివృద్ధి చెందుతాయని చెప్పుకోవచ్చు. కేంద్ర ప్రభుత్వం వారు అమరావతిలో ఫోరెన్సిక్ ల్యాబ్ ఏర్పాటు చేస్తున్నారు. తొమ్మిది నెలల్లో నిర్మాణం పూర్తి కానుందన్నమాట. గతంలో కొంత నిర్మాణం జరిగింది, కానీ ఇటీవల ఆ నిర్మాణం ఆగింది. రెండు వేల పదిహేడులో ప్రారంభం చేసినప్పటికీ కూడా కొన్ని కారణాల వల్ల ఆగిపోయింది. వచ్చే ఐదారు నెలల్లో కేంద్ర ప్రభుత్వం వారి నిధులతో ఫోరెన్సిక్ ల్యాబొరేటరీ అమరావతిలో ఏర్పాటు చేస్తున్నారు. దాన్ని ప్రారంభోత్సవం కూడా చేయొచ్చు అని చెప్తున్నారు. అంటే జాతీయ స్థాయిలో ల్యాబులు ఢిల్లీలోను హైదరాబాద్లో ఉన్నాయి. మూడో ల్యాబు మన రాజధాని అమరావతిలో ఏర్పాటు చేస్తున్నారు. తొమ్మిది నెలల్లో పూర్తవుతుంది కూడా తొమ్మిది నెలల్లో పూర్తి అవుతుందని అంచనా వేస్తున్నారు. ఆరు అంతస్తుల బిల్డింగు ఏర్పాటు చేస్తారు ఫోరెన్సిక్ ల్యాబొరేటరీ. కేంద్ర ప్రభుత్వం వారు మూడు వందల యాభై కోట్ల రూపాయలు నిధులు కేటాయించారు. ఏదైనా సరే దాదాపుగా వచ్చే మార్చికి పూర్తి అవ్వాలని చూస్తున్నారు. కాని పక్షంలో జూన్లో అవ్వచ్చు అని కూడా ఒక అంచనా వేస్తున్నారు. పనులు వేగవంతం చేశారు. ఈ ల్యాబ్ అందుబాటులోకి వచ్చినట్లయితే మన ప్రాంతం వారికి చాలా ఉపయోగకరంగా ఉంటుందని చెప్తున్నారు. ఈ ల్యాబ్ తర్వాత ఫోరెన్సిక్ యూనివర్సిటీ కూడా త్వరలో ఈ అమరావతిలోనే ఏర్పాటు చేయొచ్చని ఒక ఆలోచనగా చూస్తున్నారు. అయితే కేంద్ర ప్రభుత్వం వారి అనుమతి కావాలని ఎదురు చూస్తున్నారు. ఏదైనా దాదాపుగా మార్చిలోనే పనులు పూర్తి ముగించాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు.